స్పెషల్ గుడాలు.
గింజలు గింజలు
రెడీ అయిపోయింది. ఈ సేఫ్టీ పిన్ ఉంది కదా, దీని కమ్ let's go. తాగుబోతు
తీజ్ పండుగ అయితే చాలా బాగా చేసుకుంటాం.
సేన రామ్ రామ్, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. This is Vennela, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆషాఢం ఆల్రెడీ స్టార్ట్ అయింది. 1 వీక్ అవుతుంది ఆషాఢం స్టార్ట్ అయ్యి. ఇప్పటి వరకు నేను గోరింటాకు పెట్టుకోలేదు. చూడండి, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అక్కడిక్కడ ఉంటాయి. ఆంటీ వాళ్ళకి అడిగి తెంపుకుందామని ఇక్కడ వచ్చాను. Get into the video.
So matter ఏంటి అంటే, నేను చూసిన మ్యాక్సిమం మా ఇంటి దగ్గర గోరింటాకు చెట్లు లేవు. మా పిన్ని వాళ్ళ ఇంటి సైడ్ చాలా ఉండే. సో నేను ఇక్కడ వచ్చి గోరింటాకు తెంపుకుందామని అనుకున్నా. అక్కడ వెళ్ళేసరికి మా పిన్ని మంచిగా గుడాలు చేసి ఉంచింది. వేడి వేడిగా బౌల్లో పెట్టుకొని తినేసిన. బౌల్ నిండా గోరింటాకు తెంపుకుందామని టార్గెట్ పెట్టుకున్నాం.
వర్షం పడుతుంది, వెదర్ బాగుంది, నాకు నచ్చింది.
ఆ రోజు నాకు వెదర్ చాలా చాలా నచ్చింది. ఎందుకో నిజం చెప్పాలంటే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో ఆ రోజు, చాలా ప్లెజెంట్గా అనిపించింది. నా ఫేవరెట్ మంత్స్ ఇన్ ఇయర్ అని అంటే జూలై అనొచ్చు. ఎందుకంటే కంప్లీట్గా వర్షాలే పడుతుంటాయి. ఏ హడావిడి లేకుండా వర్షం దానంతటా అదే వచ్చి పడి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఉంటుంది అసలైన ఫీల్, ఆ మట్టి వాసన, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. బర్డ్స్ అయితే గ్రూప్స్గా ఎగురుతుంటాయి. వర్షాకాలంలోనే బర్డ్స్ గ్రూప్స్గా ఎగురుతుంటాయి, చూడడానికి చాలా బాగుంటది. అవి ఇప్పుడు చిన్నప్పుడు చూసిన నేను, మళ్ళీ ఏ సీజన్లో కూడా నేను ఇలా చూడలేదు. ఇంకా వర్షాకాలం అందాల గురించి చాలా ఉంటాయి చెప్పాలంటే. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే, మేమైతే ఈ చెట్టు చూస్ చేసుకున్నాం. మాకు డౌట్ వచ్చింది, అసలు ఆ చెట్టు చూడగానే ఆకులే లేవు, అన్ని సీడ్సే ఉన్నాయి. అసలు బౌల్ నిండడం ఏమో కానీ ఆకులైనా సరిపోతాయా అని అనుకున్నాం. ఈ పింక్ లిల్లీ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా రైనీ సీజన్లోనే అవుతుంటాయి ఎక్కువ. ఇంకా ఈ మల్లె పూలు అండ్ ఈ వైట్ రోజెస్. బేసిక్గా నాకు రెడ్ రోజెస్ ఇష్టం, కానీ వైట్ రోజెస్ ఇంకా ఇష్టం.
ఇష్టం ఆ వైట్ రోజ్ అంటే. మా పిన్ని సజెస్ట్ చేసిన చెట్టు ఇది. వీటి మీద ఆయంత ఆకులే లేవు, దాని మీద అయినా నయం కొంచెమైనా ఉండే అక్కడ.
ఈ చెట్టు మీద అసలు ఆకులే లేవు. అందుకే మేము ఫస్ట్ వెళ్ళిన చెట్టు మీద నుండి డైరెక్ట్ బ్రాంచెస్ తెంపుకుంటున్నాం. వర్షం ఎక్కువ అవుతుందని అక్కడి నుంచి వచ్చేసినాం ఇంకా ఇంటికి.
సగం నిండిపోయింది. ఇంకా మేము బ్రాంచెస్ కూడా తెచ్చుకున్నాం కదా, వాటితో కూడా తెంపేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఈ గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు ఆషాఢంలో అనేది మా పిన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
పెట్టుకుంటే మంచిది, వేడి అనేది పోతుంది. అంటే పెళ్లి కాని అమ్మాయి పెట్టుకుంటే రెడ్గా పండితే మంచి వైట్ ఉన్న భర్త దొరుకుతారని నమ్మకం.
నమ్మకం.
మన పెళ్ళైన అమ్మాయిలు కూడా పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ గోరింటాకు గ్రైండ్ చేసుకుందాం.
సో ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇది ఇంకా డైరెక్ట్గా పెట్టుకోవడమే.
ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే చేయి మీద డైరెక్ట్గా చందమామ పెట్టుకోకుండా ఒక డిజైన్ చేసిన. అది మీరు డైరెక్ట్గా పెన్తో డ్రా చేసుకోవచ్చు, లేదా మీ అనాలిసిస్ ప్రకారంగా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు.
నేనైతే మా పిన్ని చేతి మీద
గోరింటాకుని ఇలా డ్రా చేసిన సింపుల్గా. నా హ్యాండ్ మీద మాత్రం నేను ఇలా డిజైన్ చేసుకున్నా. ఎప్పుడు సింపుల్గా చందమామ కాకుండా ఇలా డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. With the help of the safety pin నేను అలా షేప్ చేసుకున్న డిజైన్ని.
ఇది సగం అయిపోయింది. ఏదో నాకు వచ్చినట్టు నేను చేసుకుంటున్నా, కానీ బాగుంది డిజైన్.
ఇది నా రైట్ హ్యాండ్ మీద మా పిన్ని పెడుతుంది గోరింటాకు, ఎందుకంటే నాకు ఆల్రెడీ లెఫ్ట్ హ్యాండ్ మీద పెట్టేసి ఉంచిన కాబట్టి.
అయిపోయింది. అయిపోయింది. పెట్టుకున్న డిజైన్ ఇది బాగుంది కదా.
వీడు మా పిన్ని కొడుకు చిన్నోడు, చబ్బీగా క్యూట్గా లడ్డుగా ఉంటాడు.
పండు అని పిలుస్తాం వీడిని.
రెండు సైడ్స్ డింపుల్స్ వస్తాయి వీడికి.
అచ్చం పండు పోతు
లెక్కనే ఉంటాడు, చేష్టలు కూడా అలాంటివే అనుకోండి.
చంపలు, డింపుల్స్
ఇప్పుడు వీడి గురించి ఒక మాట చెప్తే మీరు షాక్ అవుతారు.
ఎలా పండుతుందో చూద్దామా?
వీడు ఏంటంటే పచ్చి పాల ప్యాకెట్ డైరెక్ట్గా తాగేస్తాడు, లేదా పెరుగు ప్యాకెట్ కూడా డైరెక్ట్గా తాగేస్తాడు.
దానికైతే గోరింటాకు పెట్టుకున్నా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేసుకోండి. Thanks for watching. Keep waiting until I arrive you next time. Bye bye.